హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే నేను మీ ముందుకి ఈజీగా అయిపోయే లంచ్ బాక్స్లోకి కర్రీ ఎలా చేసుకోవాలా అని చూపిస్తున్నాను. ఇంట్లో ఎలాంటి వెజిటేబుల్స్ లేవు, స్కూల్స్కి ఆఫీస్లకి టైం అయిపోతుంది అని ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని చిటపట అనే వరకు కలుపుకోవాలి. చిటపట అనే వరకు కలుపుకొని దాంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. నేనైతే దీంట్లోకి రెండు రెండు ఎగ్స్ తీసుకుంటున్నాను. మీకు అయితే ఎన్ని ఎగ్స్ పడతాయో అన్ని ఎగ్స్ అయితే కొట్టి పోసుకోవచ్చు. ఇక్కడ నేనైతే టూ ఎగ్స్ అనేవి తీసుకుంటున్నాను. ఈ టూ ఎగ్స్ని మనం ముందుగా ఇలా కొంచెం వేడవగానే వీటిని కలిపేయాలన్నమాట. లేకపోతే అది ఆమ్లెట్లా అయిపోతుంది, బాగోదు. అందుకే ముందుగానే ఇలా కొంచెం వేడి అవుతుండగానే వీటిని కలిపేసుకుంటే మనం పీస్ పీసుగా వస్తుంది మనకి ఎగ్ అనేది మంచిగా చిన్న చిన్న పీసులుగా ఉంటుంది. తినటానికి కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. అదే కొంచెం లేట్ అయితే అది పూర్తిగా ఆమ్లెట్ లాగా అయిపోతే కొంచెం గట్టిగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తినరన్నమాట. ఇలా కలుపుకొని మనకి మనం ఎంత పీసులు పీసులుగా వచ్చే వరకు కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కారం వేసుకోవాలి. కారం అనేది మనం ఇది చిన్న పిల్లల కోసం నేను చేస్తున్నాను కాబట్టి నేనైతే కారం తక్కువగానే ఒక్క స్పూన్ వేస్తున్నాను. కొంచెం అంటే కొంచెమే ఒక్క స్పూన్ కారం వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. పించ్ ఆఫ్ సాల్ట్, ఎందుకంటే ఇలా ఇందులో ఎలాంటి వెజిటేబుల్స్ అట్లాంటివి ఏం యూజ్ చేయలేదు కాబట్టి సాల్ట్ తక్కువగా పడుతుంది ఎగ్కి. కొంచెం మసాలా, అంతేనండి. ఇంకా ఇందులో ఏమీ పట్టవు, ఎలాంటి ఐటమ్స్ పట్టవు. ఇంకా దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కారం, ఉప్పు, మసాలా, ఎగ్స్ అంతే. ఇంతకన్నా మించి ఏమి ఇందులో ఏం అవసరం ఉండదు. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మీ కాడ ఉంటే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవచ్చు, బాగుంటుంది ఫ్లేవరు. కొత్తిమీర పుదీనా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. కానీ ప్రస్తుతానికి నా దగ్గర కొత్తిమీర పుదీనా అనేది లేదన్నమాట. అందుకే నేను ఈరోజు వేయటం లేదు. నేనైతే కొంచెం అంటే కొంచెం కసూరి మేతి యూజ్ చేస్తున్నాను అన్నమాట. కసూరి మేతి వేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకి కలుపుకున్నప్పుడు బిర్యానీ తిన్న ఫ్లేవర్ వచ్చేస్తుంది. కొంచెం కసూరి మేతి వేసి కొంచెం వేసి దాన్ని కలుపుకుంటున్నాను మళ్ళీ. ఇదండి, ఇదే ఇది ఎగ్ కర్రీ రెడీ అయింది. ఇలా చేసుకుని పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఓకే, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.